Hello friends, welcome back to our channel. Friends, మనకు TGPSC నుంచి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ విషయంలో అయితే మనకి ఇది TGPSC నుంచి రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోటు. దీనిలో మనకు ఈరోజు కండక్ట్ చేసినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ విషయం అయితే TGPSC మనకు ఓఎంఆర్ బేస్డ్లో group one prelims exam conduct చేసినట్లు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి బయోమెట్రిక్ తీసుకున్నట్లు కూడా దీనిలో మెన్షన్ చేశారు. టోటల్గా మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్కి సంబంధించి నాలుగు లక్షల మూడు వేల మంది అప్లై చేసుకోగా ఈరోజు మనకు టోటల్గా ఎనిమిది వందల తొంభై ఏడు ఎగ్జామ్ సెంటర్స్లో ముప్పై ఒక్క డిస్ట్రిక్ట్స్లో ఈ ఎగ్జామ్ను కండక్ట్ చేశామని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ దానికి సంబంధించి ఇక్కడ ఎవరైతే పీడబ్ల్యూడీ క్యాండిడేట్ ఉంటారో వాళ్ళకి ఇక్కడ ఎక్స్ట్రా టైం ఇచ్చామని చెప్పేసి మెన్షన్ చేశారు. అండ్ దాంతోపాటు ఇక్కడ టోటల్గా దీనికి సంబంధించి ఎంతమంది అటెండ్ అయ్యారనేది కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం మూడు లక్షల రెండు వేల మంది ఈ ఎగ్జామ్ రాసినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే సెవెంటీ ఫోర్ పర్సెంట్ మెంబర్ ఈ ఎగ్జామ్కి అటెండ్ అయినట్టు దీనిలో మెన్షన్ చేశారు. ఇక దాంతోపాటు ఇక్కడ విషయం అయితే preliminary key for the exam will be made available on the commission website in shortly అని చెప్పేసి ఇక్కడ జరిగింది. మనకు కమిషన్ వెబ్సైట్లో దీనికి సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీ అనేటువంటి త్వరలోనే అప్లోడ్ చేస్తామని చెప్పేసి మెన్షన్ చేశారు. అదేవిధంగా the day wise schedule of the group one mains exam schedule to be held from twenty first October two thousand twenty four will be no notified shortly అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే మనకు డే వైజ్ మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించిన షెడ్యూల్ని కూడా షార్ట్ అంటే షార్ట్ టైంలోనే అప్లోడ్ చేస్తామని చెప్పేసి ఇక్కడ దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా అవే కాకుండా కొన్ని పాయింట్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే ఎవరైతే ఎగ్జామ్ కండక్ట్ చేసినటువంటి ఏవైతే ఆ సంస్థలకు సంబంధించి కావచ్చు వాటి గురించి కూడా మెన్షన్ చేశారు. ముఖ్యంగా ఇక్కడ మనకి ఏంటంటే టోటల్గా సెవెంటీ ఫోర్ పర్సెంట్ మెంబర్స్ ఈ ఎగ్జామ్ రాసినట్లు ఇక్కడ చూడవచ్చు. అండ్ కీ కూడా విత్ ఇన్ షార్ట్ టైంలోనే మ్యాక్సిమం మనకు వన్ వీక్ లోపే ఈ ప్రిలిమినరీ కీ కీ అనేటువంటి మనకు రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. అదేవిధంగా దాంతోపాటుగా మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా టీఎస్పీఎస్సీ త్వరలోనే రిలీజ్ చేస్తామని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేశారు. ఇది మనకు టీఎస్పీఎస్సీ నుంచి రిలీజ్ TGPSC నుంచి రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోట్ అనమాట. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.